Praise the lord. ఫిబ్రవరి 16వ తేదీ 2025. ఈరోజు దేవుని వాక్యం: నేను చిగురుపెట్టు సరళ వృక్షము వంటి వాడను, నా వలననే నీకు ఫలము కలుగును. హోషేయ 14వ అధ్యాయం 8వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ఆలోచనలు ఎంతో ఉన్నతమైనవి. యోసేపును మనము చూడగలిగినట్లయితే అనేకమైన కష్టముల గుండా వెళ్ళవలసి వచ్చింది. దేవుడు నీకు ఇది ఇస్తాను కాబట్టి ఓపికతో ఉండమని యోసేపునకు తెలుపబడలేదు. తన కొరకు ఏమి దాచి ఉంచాడో యోసేపునకు తెలియదు. ఎన్నడూ దేవుణ్ణి అడగలేదు. నాకు ఇది కావాలి ప్రభువా అని ఎన్నడూ అడగలేదు. దేవుడు నమ్మదగినవాడు అని విశ్వసించి ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన్ను ప్రేమించాడు. దేవుడు హెచ్చించు సమయం వచ్చినప్పుడు అనేక మంది అన్యుల మధ్య ఏలుటకు దేవుడు రాజు కంటే ఘనుడిగా చేశాడు. ఫలించుడు కొమ్మ అయినాడు. దేవుడు అద్భుతకరుడు కనుక ఆయన్ను విశ్వసించి ఏమి ఇచ్చిన్ను తృప్తితో ఆయన్ను ప్రేమించుదుముగాక. ఏదో ఇస్తాడు అని ఆయన్ను ప్రేమించక మన సృష్టికర్త అని ఆయన్ను ప్రేమించుదుముగాక. ఆమెన్.